ఎస్.
అంతే.
సో తెలంగాణలో పుట్టారు, కంప్లీట్ తెలంగాణ సిద్ధాంతంతో పెరిగినటువంటి వ్యక్తులు మీరు. అట్లాంటి మీరు తెలంగాణ ఉద్యమ సమయంలో వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు ఎందుకు మొగ్గు చూపారు? ఆ తర్వాత మళ్ళీ ఆ పార్టీ నుంచి రావడం, యువజన తెలంగాణ పార్టీ పెట్టడము, దాన్ని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేయడం, ఎందుకు ఇదంతా?
అంటే ఏం లేదు, అప్పుడు వాస్తవంగా ఏంటంటే వైఎస్ఆర్సీపీ తెలంగాణకు మేము వ్యతిరేకం కాదు అని చెప్పి వాళ్ళు ఢిల్లీలో సోనియా గాంధీ గారికి ఆల్ పార్టీ మీటింగ్లో లెటర్ కూడా ఇచ్చారు. సో వ్యతిరేకం కాదు అన్నప్పుడు మనకేమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఎప్పుడైతే తెలంగాణకు వ్యతిరేకమైన నిర్ణయం తీసుకున్నారో అప్పుడు నేను రాజీనామా చేసేసాను, నో ఇష్యూస్. నేను ఎప్పుడు కూడా తెలంగాణ కట్టుబడే ఉన్నాను. ఆ తర్వాత సొంత పార్టీ పెట్టితే అందులో ఒక భా భాగస్వామిగా నేను ఉన్నప్పుడు, సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీల కంటే జాతీయ పార్టీలకే భవిష్యత్తు ఉంటుంది, మనం ప్రాంతీయ పార్టీని నడపలేము, ప్రాంతీయ పార్టీలో ఉండలేము అని అనుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీకి నా ఐడియాలజీ కొద్దిగా సూట్ అవుతుంది. సో కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో బాగా ఇమడగలుగుతాము అనేటువంటి ఉద్దేశంతో బీజేపీలో చేరటం జరిగింది. I'm more comfortable with B J P.